లో బోట్లా యాట్ ఇంట్రెస్టింగ్ పాడ్‌కాస్ట్ ఫర్ వేరియస్ ఫిల్మ్స్ లో తన నేచురల్ యాక్టింగ్ చూసాము 퍼ఫార్మర్ కూడా లాస్ట్ నైట్ ఆర్ లాస్ట్ నైట్ యా ఐ రోమ్ ఉంటాను లోకల్ ఈవెంట్స్ రకరకాల అది తిరుగుతూ ఉంటాను బికాజ్ నాకు సింగింగ్ అంటే ఇష్టం ఐ డు ఇట్ అవుట్ ఆఫ్ ప్యాషన్ ఆఫ్ కోర్స్ ఆఫ్ కోర్స్ ఫర్ మనీ అది ఉంటది బట్ స్టిల్ నా ప్యాషన్ కొద్ది అలా ట్రావెల్ చేసి అట్లా తిరుగుతూ ఉంటాను అండ్ ఇంకొక సెల్ఫిష్ మోటివ్ కూడా ఉంది ఎందుకంటే అటువైపు ఆంధ్ర సైడ్ ఎక్కువ తీసుకుంటా ఉంటాను సో దట్ ఐ కెన్ స్పెండ్ మోర్ టైం విత్ డాడ్ ఓకే యా యా అలా వెళ్ళిపోయి మే ఇద్దరం కలిసి ట్రావెల్ ఓకే వాడిని హాస్పిటల్ ముగిచ్చేసి మరీ తిప్పుకుంటూ ఉంటాను ఓహో ఓకే ఫాదర్ ఇస్ డాక్టర్ ఆ వస్తుంటాడు అప్పుడప్పుడు రూమ్ లో పడుకుంటాడు ఆ కాన్సర్ట్ అయిపోయే టైం కి నిద్రలేసి అప్పుడు తిరిగి డ్రైవ్ చేయడంలో వాడికి ఆనందం ఉంది సో దాట్స్ సో హౌ ఇస్ దాన్సర్ట్ లైక్ ఆ ప్లేస్ లో ఆ పాయింట్ ఆఫ్ టైమ్ లో యూ లివ్ అంటే దట్ కైన్ ఆఫ్ పర్సన్ ఐ యు రైట్ ఎనీ ప్లేస్ అంతే ఆల్రెడీ స్టార్ట్ కాకరే రచ్చ స్టార్ట్ అయిపోయింది ఐ అండర్స్టాండ్ దాట్ సో ఎలా ఉంటుంది అంటే లైక్ వాట్ మేక్స్ యూ అంటే యు ఆర్

అంటే అనుభవాలు చాలా ఉంటాయి ఓకే టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో కొన్ని బాండ్స్ తర్వాత కొన్ని బాండ్స్ డజన్ స్టే లాంగ్ అని చెప్పి కొటేషన్ చాలా ఇంట్రెస్టింగ్ వాట్ ఇస్ బ్యాడ్ అబౌట్ అంటే ఇప్పుడు అట్లా ఉంటుందంటే మనకి కరెక్ట్ టైం లో ఫ్రెండ్షిప్స్ వస్తూ ఉంటాయి లేదు ఈ మనిషి మనకి మంచి ఫ్రెండ్ ఇట్లా అట్లా అనుకుంటాం ఆ వాళ్ళంటే నేను ముందో నేను అందరిలో కాదు నేను చాలా ఇలా ఉంటా అలా ఉంటా అలా ఉంటా అని చెప్తారు మళ్ళీ బక్కేశారు నువ్వు తేడా కొడుతుంటా అందుకని సర్టన్ కొన్ని బాండ్స్ మనం ఎక్స్పెక్ట్ చెయ్యం అసలు ఏ అసలు మామూలుగా హాయ్ హాయ్ అంటాం బాయ్ బాయ్ అంటాం అట్లాంటి వాళ్ళు వెన్ ది స్టాండ్ ఫర్ యూ అండ్ హూమ్ మీ ట్రస్ట్ వెన్ ది రూమ్ స్టాండ్ ఫర్ యూ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి ప్రతి ఇయర్ జరుగుతూ ఉంటాయి ఇది కొత్తం కాదు అందరికీ కొత్త కాదు దట్స్ అంటే సి మీరు మాట్లాడతారు నాచురల్ యాక్టింగ్ ఉంది అండ్ ఆల్ బట్ లేదే రాదు చూపిస్తారు అంతే డైలాగ్స్ కూడా అట్లాగే డిజైన్ చేసి ఉంటాయి ఆ పంచ్ లో అన్ని రాసుకుంటుంటారు కామెడీ అలాగే నోటు మామూలుగానే ఎక్కువ కాబట్టి బేసిక్ అట్లా నడుస్తుంది అంతే ఓకే సో నువ్వు ఏం యాక్టింగ్ చేయకు జస్ట్ అట్లా స్క్రీన్ మీద ఆఫ్ స్క్రీన్ ఎలా ఉన్నావు ఆన్ స్క్రీన్ అలానే అనేవి అంత డైలాగ్స్ కూడా లక్కీగా అలాగే ఉన్నాయి మొన్న అసలు నాకు డ్రాప్స్ జగపతి బాబు గారు ఓకే నాది పోలీస్ క్యారెక్టర్ సో జగపతి బాబు గారితో కొంచెం రౌడీ పోలీస్ లాంటి క్యారెక్టర్ నాది ఆయనతో ఆయన అసలు అప్పటిదాకా ఇంకా రిహార్సల్స్ వచ్చారు ఈ డైలాగు ఈ ఫస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ చూడ్డం ఇటు అటు అన్నీ చెప్పారు అన్నీ అందరు దున్నేస్తున్నాను ర్యాగింగ్ చేసేస్తున్నాను చెట్లు అందరు ఆయన వచ్చి నమస్తే మేడం అన్నారు బేస్ వాయిస్లో మొత్తం అప్పటిదాకా చదివిన పేజీలన్నీ ఎగిరిపోయి చెప్పాలరా చెయ్యి ఉడుగుతుంది ఆ తర్వాత షార్ట్ తర్వాత ఈవెన్ డైరెక్టర్ ఆల్సో కేవన్ టోల్ మీ కామ్ డౌన్ డౌన్ అని జగపత్ బాబు గారు కూడా చెప్పన్నారు అంతా బాగానే ఉంది నా పక్కన ఇంకొకళ్ళు ఉన్నారన్నమాట యాక్చువల్లీ పోలీస్ ఎస్ఐ ఎలా కూర్చుంటే పక్కన ఇంకో కానిస్టేబుల్ ఉంటాడు ఆ ఒక్కడికి అర్థమైంది చేతులు ఎలా అని మిగతా ఎవరు తెలియదు కదా సో అన్నాను మా డిఓపి అన్నాను బయ్య నువ్వు కింద పెట్టుంటే కింద కాదా ఉడుగుతుంది నీకు అర్థమయ్యేది అంతేగా ఐ ఫెల్ట్ దట్స్ ఎటకారం కైండ్ ఆఫ్ ఎ రోల్ అండ్ అలా ఏందిరా ఏం చేస్తున్నావు ఇట్లా మాట్లాడే రోల్ అనమాట కానీ అది చెప్పచ్చు దట్ ఈస్ ఫైన్ మన మనలో రఫ్ సైడ్ కూడా ఉంటది కాబట్టి ఇట్స్ నాట్ ఎ ప్రాబ్లం కానీ ఆయన ఒక్కసారి చూసి ఆయన బేస్ వాయిస్ ఒక్క మాట మాట్లాడగానే అన్ని వెళ్ళిపోయినాయి అమ్మ నుంచి డైలాగులు కూడా వెళ్ళిపోయినాయి అంటే ఎందుకలా భయం వేసింది సడన్ గా వాయిస్ వినింగ్ హీస్ అ వెరీ రెస్పెక్టబుల్ యాక్టర్ అండ్ అడ్మైరింగ్ అలాట్ అంటే పెద్దవాళ్ళతో అంతకు ముందు చేయడం కూడా జరిగింది బట్ ఈయన స్టేచర్ అది అలా సీరియస్ గా అలా వస్తే ఆ తర్వాత ఇంకా బ్రేక్ తర్వాత ఇద్దరం బయట కూర్చొని మాట్లాడుకోవడం అలాంటి జరిగి ఆ తర్వాత ఐ వాజ్ లైక్ ఈ స్టప్ మొత్తం షూటింగ్ అయిపోయాక నువ్వు కావాలని డ్రామా చేసావు కదా గురికి అలా కదా అన్నాడు లేదండి బాబు మీకు నిజంగా అర్థం కావట్లేదు ఆ టైంలో నా పరిస్థితి వేరు తర్వాత మీతో మాట్లాడిన నెమ్మది ఈజీ వచ్చాక పరిస్థితి వేరు అని చెప్పేసి సో చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే సో అట్లా ఒక ఇన్ని ఫిల్మ్స్ చేసినప్పుడు ఇప్పుడు రీసెంట్ మెమరీ ఆగిస్తుంది కదా రీసెంట్ అంటే కొన్ని రోజుల ఆ సీన్ చేసినప్పుడు ఏదో డైలాగ్ మర్చిపోవడం ఏదో చెప్పి ఒక స్టెప్ వేసా బేబీలో ఆ బేబీలో ఏదో రెండు మూడు టేకులు అయినాయి అక్కడ అయితే అది తర్వాత రోలింగ్ ట్రైడీస్ లో కూడా పెట్టారు అది ఏందో ఇలా డైలాగ్ మర్చిపోయి అలాగే అప్పుడు ఓబేబిలో కూడా ఇలాంటిది ఇంకోటి కూడా అయింది అంటే నాకు అది కొరియన్ మేక్ కదా అది సో కొంచెం హెయిర్ అది కావాలి ప్రాపర్ ఫెమినైన్ క్యారెక్టర్ అని చెప్పి మన్న ఫెమినైన్ గా చూపించే చాలా కష్టం తోక వస్తుంది అయితే ఆ హెయిర్ అది పెట్టారన్నమాట ఒకసారి షార్ట్ అందరు రెడీగా ఉన్నారు శౌర్య శ్యామ్ అందరు రెడీగా ఉన్నారు జపనే భాయ్జాన్ ఒక్క అరుపు అరవగానే పరిగెట్టుకు వచ్చారు అది పెట్టుకోవడం మర్చిపోయారు 바이젠 इज నందిని రెడ్డి ఓకే సో అలా పరిగెట్టుకొచ్చారు ఒక్క కారు పర్చింది రేయ్ నేను వెన్నెళ్ళు ఇచ్చారు పెట్టేశారు బిట్ లైక్ మోర్ చిల్ లవ్ కైండ్ ఆఫ్ పర్సన్ కదా అంటే కాపస్ కూడా చాలా రేర్ a సెన్సిటివ్ సైడ్ <laughs> uh, so, as well యా సెన్సిటివ్ సైడ్ ఉంటది అటు అప్పుడు ఎక్కువే పర్సన్ సో సో అండ్ కేరింగ్ అందరికి అందరికీ ఓకే ఐఎమ్స్ వచ్చర్ ఒపీనియన్ ఆన్ ఆర్ మేబీ ఒక స్టాండ్ ఉంటుంది కదా రిలేషన్షిప్స్ కానీ ఓకే మ్యారేజ్ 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 జర్నీ విచ్ యూ హ్యావ్ టు గివ్ యువర్ సెల్ఫ్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఉంటే బెటర్ ఎందుకంటే ఏం జరగబోతుంది ఎవడికి తెలియదు కొంచెం అడ్జస్టబిలిటీ అవతల ఈచ్ ఇద్దరు ఈక్వల్స్ ముందు ఈక్వల్స్ మధ్యలో జరిగేదే మ్యారేజ్ ఇస్ వాట్ ఐ ఫీల్ ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటే ఇంకా బాగుంటుంది కానీ మనకి అలాంటి అట్లా కొంచెం దూరంగా ఉంటుంది మన టైం ఇవ్వగలిగినప్పుడు మనం ఇది చేయాలి మన టైం ఇవ్వలేమని మనకు తెలుసు అండ్ పీపుల్ హూ కాంట్ గివ్ టైం ఫర్ యునో ఫ్యామిలీ అట్లాంటి వాళ్ళు మ్యారేజ్ తీసుకుని వాళ్ళు టైం పెట్ట వాళ్ళేమో ఏదో డిప్రైవ్ అయ్యి పెరగడం పిల్లలు ఇట్లాంటివన్నీ ఐఎమ్ నాట్ ఫర్ ఇట్ సో యూ యువర్ సెల్ఫ్ ఒక మంచి హ్యాపీ చైల్డ్ లాగా అనిపిస్తున్నారు బట్ ఐమ్ హ్యాపీస్ ఇస్ అ కాంట్రాస్ట్ అంటే మీరు చెప్పేది అంటే ఎందుకు అలా అట్లాంటి అందరినీ చూస్తుంటాం కదా ఫ్రెండ్స్ అందరినీ చూస్తుంటాం సమ్ టైమ్స్ ఈవెన్ వి గివ్ కౌన్సలింగ్ అండ్ ఆల్ దిస్ థింగ్స్ సో వీ నో ఆల్ దీస్ కైండ్ ఆఫ్ థింగ్స్ కాంటే నాకు నా లైఫ్ ఇలాగ అలాగ వెళ్తూ వెళ్తూ అలాగా పాటలు పాడుకుంటూ ఈవెంట్స్కి వెళ్తూ హెచ్చా యాక్టివ్గా ఇంట్లో నేను చాలా తక్కువ ఉంటాను నాకు నాకు ఇల్లు ఎందుకు అని కూడా చాలా మంది అంటారు నీకు ఇల్లు అవసరము అనవసరము ఒక్కసారి ఒక్క చోట ఉంటే సరిపోద్ది నీ మొహానికి అని అంటూ ఉంటారు బట్ యా ఐ నీడ్ మీ టైమ్ స్పెండ్ చేసే ప్లేస్ నాకు కావాలి నాకు అవచ్చు టీవీ అది ఉండాలి ఓకే సో తిరుగుతూ ఉంటాను కాబట్టి అకాంట్స్ స్పెండ్ అందుకని నాకు పప్పీస్ అంటే చాలా ఇష్టం పప్పీని పెంచుకోవాలంటే కూడా అది ఎక్కడ బెంగ పెట్టుకుని ఏమైపోద్దు అని దానికి టైం స్పెండ్ చేయలేను అలాగని ప్రతి చోట తిప్పుకోలేను నేను దాన్ని సో అందుకనే పెంచుకోను అనమాట మా ఫ్రెండ్స్ ఎవరు పప్పీస్ ఉంటే పట్టరంటారు అని హాయిగా స్పెండ్ న్యూస్ ఒక రెండు మూడు రోజులు నా దగ్గర పెట్టుకొని పంపిస్తుంటారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి